అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మనకి విశాఖపట్నానికి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉంది. మరి విశాఖపట్నంకు సంబంధించినటువంటి కొన్ని చారిత్రక ఆనవాళ్లను ఈరోజు మీకు పరిచయం చేయదలుచుకున్నాను. ఇందులో మనకి మరి క్రీస్తు శకం 1000వ శతాబ్దం, అంతకంటే ముందు 1500 సంవత్సరాల క్రిందటే మరి వివిధ సందర్భాల్లో పరిసర ప్రాంతాల్లో లభ్యమైనటువంటి చారిత్రక ఆధారాలన్నీ కూడా ఇక్కడ నిక్షిప్తమై ఉన్నాయండి. వీటిని మనం ఒక్కొక్కటిగా చూద్దామండి. ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి శిలాఖండాలండి. వీటినన్నింటినీ కూడా రాతితో చేశారు. ఇవి చూడ్డానికి మనకి పరిశీలించినట్లయితే విష్ణు, మరి ఇది విజయనగరం ప్రాంతం నుంచి ఈ విష్ణు సంబంధించినటువంటి రాతి విగ్రహాన్ని సేకరించడం జరిగింది. 19వ శతాబ్దం నాటి విష్ణు విగ్రహం అండి. మరి ఇది అత్యంత ముఖ్యమైనది తమిళ శిలాశాసనం. 1083లో మనకి విశాఖపట్నం ప్రాంతంలో ఈ తమిళ శిలాశాసనాన్ని కనుగొన్నారండి. దీన్ని మనం పరిశీలించినట్లయితే ఈ శిలాశాసనము మనకు 3 అడుగులు పొడవు, అడుగున్నర వెడల్పుతో, అడుగు ఎత్తుతో చాలా పెద్దదిగా ఉంది. ఇది తమిళ చోళరాజు కులోత్తుంగుడు యొక్క సైన్యాధిపతి విశాఖపట్నం పేరును కులోత్తుంగ చోళపట్టణంగా మార్చినట్లు ఈ శిలాశాసనం తెలియజేస్తుందండి. అంటే ఆ రోజుల్లో చోళులు కూడా విశాఖపట్నం ప్రాంతంలో మనకి పరిపాలనకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పడానికి ఇది చారిత్రక సాక్ష్యం. ఇక్కడ మనం పరిశీలించినట్లయితే ఈ అక్షరాలన్నీ కూడా తమిళములో చాలా క్లియర్గా ఉన్నాయండి. ఇది మరి సుమారు 1000 ఏళ్ళు అయిందండి ఈ శిలాశాసనం. మరి తర్వాత నందీశ్వరుడు, 19వ శతాబ్దానికి సంబంధించినటువంటి నందీశ్వరుని విగ్రహం. ఇది చూస్తే ఇది కూడా విజయనగరం ప్రాంతం. విజయనగరం అంటే మన స్వాతంత్రానికి ముందు విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఈ మూడు కూడా ఒకటే ప్రాంతం, విశాఖపట్నమే, విశాఖపట్నం జిల్లాగానే ఉన్నాయి మనకి. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా విజయనగరం సేకరించినటువంటి నందీశ్వరుడి విగ్రహం అని 19వ శతాబ్దానికి చెందినదండి. ఇంకా మరి ఇక్కడ వీరశైవ భక్తురాలు 12వ శతాబ్దం అంటే కొండయ్య వలస, అంటే సుమారు 800 సంవత్సరాలు దాటిందండి. ఇక్కడ చూస్తే విగ్రహం పాక్షికంగా దెబ్బతిందండి. ఇవన్నీ కూడా రాతితో తయారు చేశారండి. ఇది కూడా వీరశైవ భక్తురాలు. ఈ వీరశైవ భక్తురాలు ఈ రాతి విగ్రహం 12వ శతాబ్దంలో సంబంధించింది కొండయ్య వలస.
విశాఖపట్నం ప్రాంతం నుంచి ఎక్కువగా చాలా వరకు ఇక్కడ ఈ కొండయ్య వలసన్న ప్రాంతం నుంచి సేకరించినటువంటి విగ్రహాలు ఎక్కువ. లక్ష్మీ నరసింహస్వామి మనకి రాతి విగ్రహం. ఇది మనం పరిశీలించినట్లయితే చాలా పురాతనమైనటువంటి రాతి విగ్రహం అండి. ఇది మనకు 19వ శతాబ్దానికి సంబంధించింది. ఈ విగ్రహం చాలా అద్భుతమైనటువంటి ఈ చెక్కడం అది కూడా చాలా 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 బాగుందండి. మరి తర్వాత ఇంకొక నరసింహస్వామి విగ్రహం. ఇది మనం చూసినట్లయితే ప్రహ్లాద అవతారం చీల్చుతున్నట్టు ఉందండి ఈ విగ్రహం. ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక శిలాఖండం. మీరు ఎప్పుడైనా సరే విశాఖపట్నం వస్తే తప్పనిసరిగా ఈ విశాఖ బీచ్ రోడ్లో ఉన్నటువంటి మ్యూజియంలో వీటిని మీరు సందర్శించవచ్చు, ఈ అద్భుత కళాఖండాలన్నింటినీ కూడా. ఇది గరుడ వాహనంపై విష్ణుమూర్తి. ఇది కూడా 19వ శతాబ్దం. ఈ విగ్రహం చూసినట్లయితే ఇక్కడ ఇదంతా కూడా అరిగిపోయిందండి విగ్రహం. అంటే సుమారు ఒక 200 సంవత్సరాలు అయింది ఈ విగ్రహం. అరుగుదల అది చూస్తే ఇది అప్పటి నుంచి బయట ఉండి ఉంటుంది. చాలా వరకు ఇది అరుగుదల ఎక్కువగా ఉందండి. మరి తర్వాత విష్ణు 19వ శతాబ్దానికి సంబంధించినటువంటి ఈ విష్ణుమూర్తి విగ్రహం చూస్తే ఇది కూడా చాలా చక్కగా ఉందండి విగ్రహం, 19వ శతాబ్దం. మరి తర్వాత శివుడు. ఈ శివుని విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది చాలా పెద్ద సైజులో ఈ శివుడి విగ్రహం ఉంది. 19వ శతాబ్దం విజయనగరం ప్రాంతం నుంచి ఈ విగ్రహాన్ని సేకరించారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఓం నమ శివాయ. ఇక్కడ మనకి త్రిశూలం పట్టుకొని ఉన్నట్టు శివుడు, అదేవిధంగా శివునికి సంబంధించి ఆభరణాలు ఇవన్నీ కూడా మెడలో ఇక్కడ పాము ఇవన్నీ ఉన్నాయండి. ఈ శివుడి విగ్రహం ఇది భారీ స్థాయిలో 4 అడుగుల విగ్రహం, చాలా అద్భుతంగా ఉంది. ఇవన్నీ కూడా ఈ ఏకశిలా విగ్రహాలు, మొత్తం ఒకే రాతితో ఈ విగ్రహాలని తయారు చేశారండి. వీరశైవ భక్తురాలు మనకి 12వ శతాబ్దానికి సంబంధించినటువంటి ఈ కొండయ్య వలస విశాఖ జిల్లాలో ఈ విగ్రహాన్ని సేకరించడం జరిగింది. ఇది కూడా పూర్తిగా ఏకరాతి విగ్రహం అండి. చాలా అరుదైనటువంటి విగ్రహం. అదేవిధంగా ఇక్కడ వీరగల్ 12వ శతాబ్దానికి ఇది కూడా కొండయ్య వలస ప్రాంతం నుంచి ఈ విగ్రహాన్ని సేకరించారు. ఇది వీరగల్. ఈ విగ్రహాన్ని పరిశీలిస్తే ఇది బాగా అరిగిపోయిందండి, చాలా పాతది. 12వ శతాబ్దం అంటే సుమారు 1000 ఏళ్ల క్రిందటిది. ఇది కూడా వీరశైవ భక్తురాలు విగ్రహం. ఇది కూడా కొండయ్య వలస 12వ శతాబ్దానికి సంబంధించినటువంటి విగ్రహం.
ఇది చాలా పురాతన కాలం నాటి 12వ శతాబ్దానికి సంబంధించి కొండయ్య వలస విశాఖ జిల్లాలో ఈ విగ్రహాన్ని సేకరించారు. ఇది కూడా వీరగల్ విగ్రహం అండి. ఇది పూర్తిగా ఇక్కడ పరిశీలించినట్టయితే చెవులకి రంధ్రాలు కూడా ఉన్నాయండి ఈ విగ్రహానికి. అలాగే ఇక్కడ ఆభరణాలు ఉన్నాయి. మొల దగ్గర రకరకాలైనటువంటి ఆభరణాలు కూడా ఉన్నాయండి. మరి 19వ శతాబ్దానికి సంబంధించి నంది మరియు శివలింగం. ఓం నమ శివాయ. ఈ శివలింగం ఈ స్ట్రక్చర్ అంతా చూస్తే చూడండి, దీని తాలూకా పానమట్టం చాలా ఎత్తులో ఉందండి శివలింగాన్ని. ఇది చాలా పాతకాలం నాటి పురాతనమైనటువంటి శివలింగం అండి. దీనికి కొంత రిపేర్ చేసినట్టుంది ఇక్కడ. మరి ఇవన్నీ కూడా చిన్న ప్లాస్టింగ్స్ అవిని. ఇదంతా కూడా చాలా పురాతనమైనటువంటి శివలింగం, 19వ శతాబ్దం. ఇది కూడా విశాఖ పరిసర ప్రాంతాల నుంచి సేకరించినటువంటి శివలింగమేనండి. ఓం నమ శివాయ. చాలా ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైనా సరే విశాఖపట్నం వస్తే విశాఖపట్నం బీచ్లో ఉండేటటువంటి మనకి విశాఖ మ్యూజియం సంబంధించి ఇక్కడ ఉన్నాయి. తప్పనిసరిగా వీటిని చూడొచ్చు. ఇవంతా కూడా మన చారిత్రక సంపద అండి. ఇది మనకి 13వ శతాబ్దానికి సంబంధించి పద్మవలయములో మరి అలంకృతమైనటువంటి ఒక రాతి పలక. దీన్ని తల సముద్రము శ్రీకాకుళం జిల్లా నుంచి దీన్ని సేకరించారు. ఇది సుమారు 8 అడుగుల పొడవు ఉంది. చాలా అద్భుతమైనటువంటి చెక్కడం దీని మీద చెక్కారండి. ఇది మనం పరిశీలించినట్లయితే ఈ విగ్రహం, ఈ రాతి పలక మరి దేవాలయాల్లోను కానీ ఎక్కడైనా దీన్ని ఉపయోగించి ఉండొచ్చు అండి. దీనికి మధ్యలో పరిశీలిస్తే ఈ రాతి పలక మధ్యలో చిన్న రంధ్రం కూడా ఉందండి. మరి ఇటువంటి అద్భుతమైనటువంటి శిలా సంపద మన భారతీయులకే సొంతం అండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. దీన్ని ఈ మ్యూజియము దీంట్లో భద్రపరిచారండి. చాలా అద్భుతంగా ఉందండి ఈ శిలాశాసనం, ఈ శిలా పలక, పద్మవలయం. ఇది నాకు తెలిసి దీనికి సంబంధించి ఇంకా ఈ పక్కన భారీగా ఉండి ఉంటాయండి అటు ఇటును. ఈ గుండ్రంగా చూస్తే ఇదంతా కలిపి ఇంకా చాలా పక్కనే ఉండి ఉంటాయి, అవి మిస్ అయ్యి ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో.